సోషల్ మీడియాలో ఆల్రెడీ టాపిక్ హాట్ టాపిక్గా మారింది aghori varshini గురించి. పనులు మళ్ళీ బయట నీతి వాక్యాలు సనాతన ధర్మం అని చెప్పేసి మాట్లాడుతావు. అరే కొజ్జా అని మాట్లాడినా మేము ఊరుకోము, ట్రాన్స్జెండర్ అన్నా మేము ఊరుకోము. వాడు ఎక్కడ కూడా ట్రాన్స్జెండర్ అని చెప్పలేదు. ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా మీరు? మేము అఘోరికి సపోర్ట్ చేయట్లేదు. వాడిని వెంటనే తక్షణమే పోలీస్ డిపార్ట్మెంట్లో అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి మేమందరం పోరాటం చేస్తున్నాము. మేమందరం బయటకు వచ్చి వార్నింగ్ ఇస్తున్నాము. సో దయచేసి మీరు ట్రాన్స్ అనే పదాన్ని వాడకూడదు, కొజ్జా అనే పదాన్ని వాడకూడదు. దీన్ని ఇల్లీగల్గా వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. ఉత్తరాఖండ్ సైడ్ ఉన్న సైడ్ వెళ్ళగానే పోలీసులు పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు. ఎవరిని? హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ తమిళం చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సోషల్ మీడియాలో ఆల్రెడీ టాపిక్ హాట్ టాపిక్గా మారింది aghori varshini గురించి. ఒకప్పుడు మనం aghori గురించే మాట్లాడాము, ఇప్పుడు ఈ మాయలాడి ఏమంటాము వర్షిని గురించి కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. అసలు వీళ్ళిద్దరి గురించి మాత్రం నాకు అసలు నిజంగా నాకైతే ఇష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి, నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా నాకు మెసేజ్ చేస్తున్నారు. అంటే ఏమని మెసేజ్, ఒక ఫస్ట్ మెసేజ్ ఏంటంటే, అక్క వర్షిని గురించి అండ్ aghori marriage గురించి మీకు క్లారిఫికేషన్ ఎక్కడ మాట్లాడలేదు అన్నారు. అదేవిధంగా తను లెస్బియన్ అని చెప్పేసింది కదా, దాని గురించి మీరు ఏం మాట్లాడలేదు అని చెప్పేసి అన్నారు. యాక్చువల్లీ వాళ్ళు అది టెలికాస్ట్ చేయకముందే అనుకుంటా కావచ్చేమో నేను వీడియో షూట్ చేసాను. వాళ్ళ పెళ్ళి కాగానే నేను వీడియో షూట్ చేశాను నేను. సో క్లారిఫికేషన్గా నేను ఇంకా పూర్తిగా విషయాలు ఏం మాట్లాడాలి. అలాగే కామెంట్స్లో నాకు చాలా రకాల కామెంట్స్ వచ్చినాయి. కామెంట్స్ ఎక్కువగా ఏమొచ్చాయంటే, ఒకప్పుడు మీరు అఘోరికి సపోర్ట్ చేశారు కదా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, అసలు మీరేనా, ఇది నిజమేనా, దేనికోసం ఇవన్నీ మాట్లాడుతున్నారు, మీ aghori ట్రాన్స్జెండర్ కాదా అని చెప్పేసి అనేసి. నేను ఒక్క నిమిషం అండి, మీకు ఆ వీడియోలో నాకు వచ్చిన కామెంట్స్ మీకు ఒక్కసారి నేను చూపిస్తాను మీకు. నాకు చాలా వరకు బాధ అనిపిస్తారు. మనము ఎక్కడున్నాం అసలు మనమంతా కూడా. ఫస్ట్ కామెంట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఏంటి ప్రతి ఒక్కళ్ళను దొరకాలి దొరకాలి అంటున్నారు, అక్కడ ఉన్నప్పుడు ఏం చేయలేక వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని. తను ఇక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ ఏం చేయలేదు, అమ్మాయిని తీసుకెళ్ళి పెళ్లి చేసుకోవడము, తర్వాత ఈ నాటకాలు చేయడం ఇవన్నీ ఏం చేయలేదు కాబట్టి మేము ఎక్కువే మాట్లాడలేదు దాని గురించి. చాలామంది నాకు బాగా సపోర్ట్ చేస్తారు, అంటే చాలా బాగా మాట్లాడావు నువ్వు, చాలా బాగా వార్నింగ్ ఇచ్చావు వాడికి, సో మీరందరూ కూడా వానికి అగెనెస్ట్గా ఉన్నారని చెప్పి మాకు అర్థమైపోయింది, ఆల్రెడీ ఛాన్స్లో మేము డెబ్యూస్లో చాలా వరకు చూస్తున్నాము అని చెప్పేసి అని చాలా బాగా అన్నారు.
చాలామంది ఇంకా వాడిని బొక్కలో పెట్టాలి అని చెప్పేసి అని కూడా అంటున్నారు. అండ్ వార్నింగ్ అయితే చాలా బాగా ఇచ్చావు, మనం అందరం చూసుకుందాం అని చెప్పేసి అని ఒక మంచి కోఆర్డినేషన్ అయితే ఉన్నారు. నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఒక కామెంట్, 2-3 కామెంట్స్ నేను రిప్లై అయితే ఏమండి, మెయిన్గా అఘోరికి వర్షిని పెళ్లి క్లారిఫికేషన్ గురించి అండ్ లెస్బియన్ అంటే ఏంటి అసలు దీని గురించి ఎందుకు క్లారిఫికేషన్ ఇవ్వలేదు అని చెప్పేసి అని అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వర్షిని అనే అమ్మాయి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ విజయవాడ. సో ఆ అమ్మాయిది చాలా పేద కుటుంబం వాళ్ళది. వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ నాన్నగారిని కానీ వాళ్ళ అమ్మగారిని కానీ వాళ్ళ అన్నగారిని కానీ చూసినప్పుడు మీకు అర్థమైపోయింది, వాళ్ళ ఇల్లు చూస్తే కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఈ అమ్మాయి కొంచెం యాక్టింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం అనుకుంటా. ఆల్రెడీ ఒక అబ్బాయితో వీడియో షూట్ కూడా బయటకు వచ్చింది రీసెంట్గా, మనం అది కూడా చూస్తాం మనము. వర్షిని నిజంగా చెప్తున్నాను, aghori దగ్గర డబ్బు కోసం వచ్చిందా, లేకపోతే అఘోరిని మ్యానిపులేట్ చేయడానికి వచ్చిందా, లేకపోతే మోసం చేయడానికి వచ్చిందా, దేనికోసం వచ్చిందా అనేది మనకెవరికీ తెలియదు. ఆ విషయాలన్నీ కూడా పోను పోను బయటపడిపోతాయి. ఎందుకంటే నిజంగా ఒక విషయంలో చెప్పాలి అంటే <laughs> నవ్వొస్తుంది నిజంగా. చాలామంది నిన్న ఈ రోజు వరకు వచ్చిన మెసేజ్లు, ఇన్ని రోజుల్లో అఘోరిది తప్పు అనుకుని ఇప్పుడు ఇదే తప్పు అని చెప్పేసి అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ aghori గారు చేసిన మిస్టేక్ ఏంటంటే ఆ వర్షి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఫస్ట్ పెళ్లి చేసుకున్న అమ్మాయి, ఆమె పేరు రమాదేవి, ఆమెని రాధారాధ అని పిలుస్తారంటే ఆ అమ్మాయి బయటకు వచ్చింది.
పెళ్లి దాకా వచ్చేసింది. పెళ్లి చేసేసుకొని ఏదో సేవ, ఒక ఆశ్రమం పెట్టి ఒక సేవ చేసుకుంటూ ఉండిపోవాలని అనుకున్నాము.
ఈ మొదటి భార్య వచ్చేసి ఎప్పుడైతే ఈ విష్ణు గురించి బయటకు రాగానే ఈ అమ్మాయి బయటకు వచ్చింది. మరి ఈ రమాదేవి అనే అమ్మాయి ముందే ఎందుకు బయటికి రాలేదు? అర్థమైంది మీ అందరికీ? ముందే ఎందుకు బయటికి రాలేదు మరి ఈ అమ్మాయి మరి తెలియజేయడానికి? అంటే ఇవన్నీ టెలికాస్ట్ అవుతున్నాయి కదా, నేను ఎక్కడ అదైపోతున్నావు అని చెప్పేసి అనేసి ఈ అమ్మాయి బయటకు వచ్చింది. దీని గురించి ఆయన aghori క్లారిఫికేషన్ ఇచ్చాడు. అమ్మా నేను నీతో మాత్రం ఆడియో లీక్స్ అని బయటికి అవే ఇవే అని చెప్పేసి అంటాడు. ఏమేస్తారు? సిగ్గుశరం ఉందా నీకేమన్నా? అసలు సిగ్గుశరం ఉందా aghori అసలు నీకేమన్నా? ఇలాంటి పనులు చేస్తావా నువ్వు? వాళ్ళ ఇంటికి వెళ్ళావంట, ఆ అమ్మాయితో ఉన్నావంట, అన్ని కథలు పడ్డావని చెప్పేసి నా అమ్మాయి అంత క్లియర్. ఒక ఆడ మనిషి వచ్చి మీడియా ముందు కూర్చొని అబద్ధం ఆడుతుంది ఏమన్నా? చేసే పని లంగ పనులు, మళ్ళీ బయట నీతి వాక్యాలు సనాతన ధర్మం అని చెప్పేసి మాట్లాడుతావు. అఘోరిని ఇలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నాను, మన ఊరికి అసలు వదిలిపెట్టకూడదు. వానికి తక్షణమే ఆల్రెడీ వాటిని ఉత్తరాఖండ్లో ఎక్కడో పట్టుకున్నారంట వాడిని. 2 డేస్ నుంచేమో మీడియా ఎక్కడికి రావట్లేదు వాని విషయాలు. సో చాలా వరకు అయితే కొంచెం ఆగిపోయి, కానీ సోషల్ మీడియా చాలా బాగా ట్రోలింగ్స్ బాగా అవుతున్నాయి. ఎందుకు మనకు వీటి గురించి మనకు అవసరమా అని చెప్పి నాకు అనిపిస్తుంది నాకు వచ్చేసి. అండ్ క్లారిఫికేషన్గా పోవట్లేదు, మధ్యలో ఒక దగ్గర ఆగిపోయింది. మనం పెళ్లి గురించి మనము ఇద్దరు అంటే ఒకే జెండర్ని కలిగిన వ్యక్తులు కనుక పెళ్లి చేసుకుంటే కనుక అది చట్టంలో ఎక్కడ కూడా తీసుకోబడదు. అది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, అది యాక్సెప్టబుల్ కాదు. ఎందుకంటే ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో ఈ వీళ్ళ పెళ్ళి ఎక్కడ కూడా చెల్లదు. సో వీళ్ళ పెళ్లి చేసుకోవడం అనేది నేను చాలామంది ఈ అమ్మాయి వర్షిని మేమిద్దరు లెస్బియన్స్ అది ఇది అని చెప్పేసి అనేసింది. నేను వెంటనే మాకు LGBTQI ప్లేస్లో ఒక వర్గం దాన్ని అంటే ఎల్ అంటే లెస్బియన్స్ అంటారు. సో దాని గురించి క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు లెస్బియన్స్తో నేను మాట్లాడడం జరిగింది. సో ఇలా ఇలా జరుగుతుంది కదా అని చెప్పేసి అంటే దానికి ఏం చేతగాక అలా పేరు చెప్పేసుకుంది అది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో చాలామంది ఇద్దరు అమ్మాయిలు ఇష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, చాలా వరకు ఉన్నారు. కానీ ఇంత రెండు పెళ్ళిళ్ళు చేసుకోవడము ఇలాంటివి అయితే ఎక్కడ లేవు. సో అది కొంచెం క్లారిఫికేషన్గా మాకైతే అర్థం కాలేదు. వర్షిని ఏం చెప్పింది అనేది అయితే మాకు అస్సలు అర్థం కాలేదు. అమ్మ వర్షిని, నువ్వు ఏ మాయ లోకంలో ఉన్నావో, ఏ ఒక్క మాయలో ఉన్నావో మాకు అర్థం కావట్లేదు. కొంతమంది ఏమో డెబిట్లో కూర్చొని కొంతమంది ఏమంటుందంటే అఘోరి దగ్గర డబ్బులు లాగేసుకుందామని వర్షిని వెళ్ళిపోయింది, అందుకే ఈ పెళ్ళి నాటకం ఆడుతుందని చెప్పేసి అని అంటుంది. సో దయచేసి అఘోరిని సంబోధించి మాట్లాడేటప్పుడు దయచేసి చాలా మందికి నేను మరీ మరీ చెప్తున్నాను, అరే కొజ్జాని మాట్లాడినా మేము ఊరుకోము, ట్రాన్స్జెండర్ అన్నా మేము ఊరుకోము. వాడు ఎక్కడ కూడా ట్రాన్స్జెండర్ అని చెప్పలేదు, వాడు ఎక్కడ కూడా నేను కొజ్జా అని చెప్పలేదు. వాడు వాళ్ళ లింగాన్ని వాడికి అమ్మవారికి సమర్పించేసిన అది ఏదో చెప్తున్నాడు. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను సోషల్ మీడియాలో ఇప్పటిదాకా కూడా ఇందొక వీడియో చూసిన, అరే కొజ్జనా కొడక, అరే కొజ్జనా కొడక సిగ్గుందరా అది ఇది అని చెప్పేసి ఒక అమ్మాయి కూడా మాట్లాడుతుంది ఇష్టం వచ్చినట్టుగా. అరే ఎందుకు మాట్లాడుతున్నారు అట్లా మీరు? మేము అఘోరికి సపోర్ట్ చేయట్లేదు, వాడిని వెంటనే తక్షణమే పోలీస్ డిపార్ట్మెంట్లో అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి అని మేమందరం పోరాటం చేస్తున్నాము, మేమందరం బయటకు వచ్చి వార్నింగ్ ఇస్తున్నాము, మేమందరం వచ్చి గొడవ చేస్తున్నాము. మీరు అభిమానం మాత్రం పదాలు ఎక్కడి అసలు మీకు? మీరు మా పదాలను ఎందుకు వాడతారు? వాడు చెప్పాడు ఎక్కడ మీరు ట్రాన్స్ అని మీకు? సో దయచేసి మీరు ట్రాన్స్ అనే పదాన్ని వాడకూడదు, కొజ్జ అనే పదాన్ని వాడకూడదు. దీన్ని మీ లీగల్గా వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. దయచేసి ఎవరు కూడా సరే అలాంటి పర్సన్ ఏమంటారో మీరు చెప్పండి అని చెప్పేసి అంటే aghori తత్వం తీసుకునే వ్యక్తి అఘోరిని పిలవండి, వాడిని అఘోరిని పిలవండి. ట్రాన్స్ ఎందుకు పిలుస్తారు? మా పరవంత తీసుకున్నాడు. దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. వర్షిని అఘోరిది పెళ్లి యాక్సెప్టబుల్ కాదు, ఇది చట్టంలో ఇది లేదు కాబట్టి ఇది వాళ్ళ పెళ్ళి అనేది ఒక అబద్ధం పెళ్ళి అని చెప్పేసి అనొచ్చు. లీగల్గా ఎలాంటిగా చెల్లదు ఈ పెళ్ళి. నేను ఇద్దరు ముగ్గురు లాయర్స్తో నేను మాట్లాడాను, తర్వాత లెస్బియన్ సంబంధించిన వాళ్ళతో కూడా ఇద్దరు ముగ్గురితో నేను మాట్లాడాను. ఈ పెళ్లి చెల్లదు. మళ్ళీ వాడు రెండో పెళ్ళి అని చెప్పేసి అన్నారు. వాడు ఫస్ట్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఏటు కాకుండా మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నా అని చెప్పేసాను. అసలు వీడి నిజంగా చెప్తున్నా, చాలామంది ఇన్స్టాగ్రామ్లో ట్రోల్స్ చేస్తున్న నాకు నిజంగా నాకు సిగ్గు అనిపిస్తుంది. వాడు చేసిన వీడియోలు, వాళ్ళందరూ చేస్తున్న వీడియోలు చూస్తుంటే అబ్బాయిలకు అమ్మాయిలు దొరకట్లేదంటే ఇలాంటి వాళ్ళకి ఎంతమంది అమ్మాయిలు దొరుకుతారు? aghori వేషం వేసుకొని పోతే చాలా మంది దొరుకుతారని చెప్పేసి అనేది చాలా బాగా వీడియోస్ వస్తున్నాయి. నిజమే కదా, నిజంగా వాళ్ళు చేయడానికి ఒక అది ఉంది. నిజంగా మాట్లాడుతుంటే వీళ్ళు చేసే పనులు ఇలా ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు కార్లలో కూర్చొని డెబిట్లు ఇవ్వడం, వీళ్ళిద్దరు కలిసి కూర్చొని మళ్ళీ మీరు మా మీద తప్పు తప్పు కంప్లైంట్స్ రాస్తున్నారు, తప్పుడు తప్పుడు వార్తలు రాస్తున్నారు, ఇలాంటివి రాస్తే మేమిద్దరం ఇక్కడే దహనం అయిపోతాము, ఈ కార్లోనే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాము. ఎన్నిసార్లు బెదిరిస్తావు aghori నువ్వు? ఎన్నిసార్లు బెదిరిస్తే చనిపోతామని చెప్పి ఎన్నిసార్లు బెదిరిస్తావు నువ్వు?
సిగ్గుందరా నీకు అసలు ఏమన్నా? ఇలాంటి పనులు చేస్తే ఇంకా మళ్ళా మమ్మల్ని అలా అంటే ఊరుకోము, ఇలా అంటే ఊరుకోమని చెప్పేసి అని అంటున్నారా? వీడియోలు తీయకండి, మీరు వీడియోలు బయట పెట్టకండి. మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకా aghori, వాడు ఒక aghori, వాడికి ఒక aghori కాదు. aghori తత్వంలో ఇలాంటివి ఎక్కడ కూడా లేవండి. aghori తత్వానికి ఒక రెస్పెక్టబుల్ ఒక ఉంది. సో వాడు మా ట్రాన్స్లో అయితే మళ్ళీ మళ్ళీ ఇంతకుముందు వీడియో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళందరూ కూడా దయచేసి ఒక వర్గం గురించి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. వాడు మా ట్రాన్స్జెండర్ అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. సో వాడు దొంగతనంగా సర్జరీ చేసుకున్నాడు, వాడిని బైరూపి అని పిలవండి. మా దాంట్లో ట్రాన్స్జెండర్స్గా లేని వాళ్ళని మేము బైరూపి అంటాము, నకిలీ వాళ్ళు నకిలీ బైరూపి అంటాం. అలా పిలవండి, మేము ఒప్పుకుంటాము. కానీ ఇలా మీరు పిలవడం మాత్రమే మేము తట్టుకోలేకపోతున్నాము. కొజ్జాన పదం అన్న ఊరుకోము, అరే ట్రాన్స్జెండర్ అని చెప్పి ఇష్టం మాట్లాడి పెట్టినా మేము ఊరుకోము. దయచేసి అలాంటి పదాలు వాడకూడదని చెప్పేసి అని అంటున్నాను. అసలు విషయం ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మీ క్లారిఫికేషన్ అయితే వచ్చే ఉంటుంది. aghori అండ్ sri varshini పెళ్లి అనేది చట్టంలో ఎక్కడ కూడా చెల్లదని చెప్పేసి అని చాలామంది కూడా చెప్తున్నారు. ఇది చట్టపరమైన పెళ్లి కూడా కాదని చెప్పేసి అని అంటున్నారు. ఇది ఇద్దరు జెండర్లు ఒకే వర్గానికి చెందిన వాళ్ళు ఇలా అంటే చేసుకున్న వాళ్ళు చెల్లదు అని చెప్పేసి కూడా అనడం జరుగుతుంది. సో దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మనకు అవసరం కూడా లేదు. వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళు ఏమైనా చేసేసుకొని. సెకండ్ వచ్చేసి ఈ రమాదేవి అనే ఈ aghori యొక్క మొదటి భార్య, ఈ అమ్మాయి వచ్చేసి ఇప్పుడు బయటకు వచ్చింది. సరే నేను మోసపోయాను, నన్ను ఇలా మోసం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పి చాలా వరకు మాట్లాడుతున్నారు. సో ఆ అమ్మాయి ఫస్టే బయటికి రావాల్సింది. ఇలా జరుగుతున్న క్రమంలోనే అమ్మాయి బయటకు వచ్చి నన్ను ఇలా మోసం చేశారు అది ఇది అని చెప్పేసి అనేసి. సో ఇది కూడా లీగల్గా అయితే యాక్సెప్ట్ కాదు ఈ రమాదేవి పెళ్ళి కూడా నాకు అనిపించింది. సో నేను చెప్తున్నది. సో అది వాళ్ళ అంటే ఏం చేశాడో, ఎలా లొంగ తీసుకున్నాడో, ఎలాంటి మాయమాట చెప్పాడో, వాడు ఏం పూజలు చేస్తున్నాడో ఏం తెలియట్లేదు. ఒక మాట చెప్తున్నాను, మంత్రాలకు చింతకాయలు ఏం రాలవండి. అది నిజంగా వాడి మంత్రాలంతా శక్తిపరమే అయినవైతే వాడు ఎన్నో మంచి పనులు చేయాలి. వాడు ఎక్కడో తమిళనాడు ఆశ్రమం పెట్టిందంట, అక్కడ నడవపేసి ఉడిపికొచ్చి ఇక్కడికి వచ్చేసిండు, మన దగ్గర నడవట్లేదని చెప్పేసి మన తెలంగాణ ఆంధ్రలో చలామణి చేద్దామని వచ్చేసిండు. వాడు ఇక్కడ నడవలేదు, ఇక్కడే బెడిసి కొట్టింది, అందుకే తిరిగి మళ్ళా ఉత్తరాఖండ్ సైడ్ వెళ్ళిపోయాడు. ఉత్తరాఖండ్ సైడ్ ఉన్న సైడ్ వెళ్ళగానే పోలీసులు పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు. ఎవరిని? ఈ అఘోరమ్మని, ఈ వర్షినమ్మని ఇద్దరిని తీసుకొని లోపల కూర్చోబెట్టినట్టున్నారు. సో నేనైతే ఒకటే అనుకుంటున్నాను, అఘోరిని మన సైడ్ వస్తే మాత్రం ఇమీడియట్గా ఎలాంటి పనులు చేసినా సరే మనం వెంటనే పోలీసు వాళ్ళకి మనము కంప్లైంట్ చేయడం కానీ అలాంటివి చేయాలి. నిజమైన అఘోరులు ఇలా చెయ్యరు. అదేవిధంగా వర్షిని కూడా వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పే విధంగా మనం అందరం కూడా మాట్లాడే వర్షిని వాడు మాయలే. సో వాళ్ళిద్దరూ మాట్లాడే విధానం బట్టి మా ఇష్టంగా మేము ఉంటున్నప్పుడు మనం ఏం మాట్లాడలేము. కానీ సోషల్ మీడియాలో ఇలాంటి మీరు ఇవన్నీ వీడియోస్ చేసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా రకంగా బాధపడుతున్నారు. సో వాళ్ళ ఫ్యామిలీ గురించి కొంచెం ఆలోచించి మనం ఏది కూడా మనం ఇంకా ఇంకా ట్రోల్స్ చేయకుండా పక్కకు పెట్టేస్తే బాగుంటుందని చెప్పిన ఆలోచన ఆల్రెడీ తెలుసు. అఘోరితో వెళ్ళిపోయింది అనే విషయం తెలుసు. నేను ఒక మాట చెప్తున్నాను, aghori మ్యానిపులేట్ చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు అనకంటే వర్షిని తెలివిగా వెళ్ళిందని చెప్పేసి అనొచ్చు. నేను చెప్తున్నాను అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వర్షినికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ ఆమె కవర్ సాంగ్స్ చేస్తుంది, తర్వాత వచ్చేసి వీడియోస్ షూట్ చేస్తుంది, ఛానల్స్లో పనిచేసింది అమ్మాయి, రకరకాల వీడియోస్ అన్నీ కూడా అమ్మాయి ఈ మధ్య బయటకు వస్తున్నాయి. ఎవరివి వర్షినివి అనేది. ఈ వర్షిని అనే అమ్మాయి ఏంటంటే మెయిన్గా ఫేమ్ అనేది వస్తే బిగ్ బాస్లోకి వెళ్ళొచ్చు అని ఒక థాట్తోని ఈ ప్రయాణం మొదలు పెట్టిందని నా అనుమానము. ఎందుకంటే ఇలా ఫేమ్ అయిన వాళ్ళని అండ్ తర్వాత వచ్చేసి ఇలా మీడియాలో కొంచెం ఎలా అయితే ఫేమ్ అవుతారో, ఎలా అయితే అదే అవుతారో, ఎక్కువ ట్రోల్స్ గురి అవుతారో వాళ్ళని తీసుకుంటారని చెప్పి ఆలోచనతో అలా చేసిందేమో అని కూడా ఒక డౌట్ వస్తుంది నాకు అది కూడా. సో అది ఎక్స్ప్లెయిన్, అది నిజమో కాదో మనకు తెలియదు. అలాంటి ఆలోచనతో కూడా పనిచేస్తుంది ఆ అమ్మాయి, నాకు అనిపిస్తుంది ఆమె మాట విధానం అదంతా కూడా. సో దయచేసి మనమందరం ఒకటే, మనమందరం కూడా 2025లో ఉన్నాం. మనమందరము మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకు క్లియర్గా మనం తెలుసుకోవాలి. నేను మొదటి వీడియోలో అఘోరిని బాగా తిట్టాను. చాలామంది అన్నారు aghori అంతు చూస్తా, అఘోరిని నువ్వైతే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్కి రా, నీ అంతు చూస్తామని చెప్పేసి అన్నప్పుడు చాలామంది చాలా పాజిటివ్గా నాకు కామెంట్స్ పెట్టడం జరిగి సపోర్ట్ చేస్తారు. Thank you so much మీ అందరికీ. ఇప్పుడు నేనేదో నా వీడియో వ్యూస్ కోసం కానీ దేనికోసం కానీ ప్లాన్ చేయట్లేదు, ఇప్పుడు ఈ వీడియో తీయట్లేదు. సో ఈ వీడియో తీయడం గల ముఖ్య కారణం వచ్చేసి ఏంటంటే వర్షిని aghori పెళ్ళి అనేది క్లారిఫికేషన్గా అనేది చెల్లదు అని చెప్పి మనందరికీ తెలుసు. అదేవిధంగా మొదటి పెళ్ళి కూడా చెల్లదు. ఎందుకంటే తను తన యొక్క బాడీలో ఉన్న అవయవాలు తీసేసుకున్నాడు అని చెప్పేసి తను ట్రాన్స్ అని చెప్పేసి అని తను చాలామంది అంటున్నారు కాబట్టి సో తను తనకు తాను నిర్ధారించుకోలేకపోతున్నాడు. తనకు తానే ఒప్పుకోనప్పుడు మనం ఎలా ట్రాన్స్ అని నిర్ధారిస్తామని చెప్పండి. నేను ట్రాన్స్జెండర్ని కాదు, నా బాడీలో ఉన్న అవయవాలను అమ్మవారికి అంకితం చేశాను, ఆ దేవుడికి అంకితం చేశాను అన్నప్పుడు ఎలా ట్రాన్స్ అని మనం సంబోధిస్తాము? నేను చెప్పేది అది. సో దయచేసి కొంచెం మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క మీడియా వాళ్ళకైనా, సోషల్ మీడియాలో కానీ, అండ్ ఇన్స్టాగ్రామ్లో ట్రోల్ చేసే వాళ్ళకి కానీ, అండ్ వీడియోలు చేసే వాళ్ళందరికీ నేను ఒక మాట రిక్వెస్ట్ చేస్తున్నా, ట్రాన్స్జెండర్ అనే పదం మాత్రం వాడకండి. aghori విషయం మాట్లాడేటప్పుడు నకిలీ అఘోరనే మాట్లాడండి వాడిని, కానీ ట్రాన్స్ అనే పదం వాడకండి. ఎందుకంటే పర్సనే ట్రాన్స్ అని ఒప్పుకున్నప్పుడు మీరు ఎలా ట్రాన్స్ అని ఐడెంటిటీ చేస్తారు తనని? మీరు చెప్పండి. అతను ట్రాన్స్ కాదు. సో ట్రాన్స్ ఒప్పుకున్నప్పుడు మీరు ట్రాన్స్ అనే పదం వాడి తిట్టకండి. మేము ఎందుకంటే మాకు అదని, ఎందుకంటే చాలా మంది ట్రాన్స్జెండర్స్ ఇలా ఉంటారంట, అలా ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. సో మేము ఇంత కష్టపడి ఇంత స్టేజ్ దాకా వచ్చి ఇంత పేరు తెచ్చుకొని మాకున్న ఎంప్లాయ్మెంట్ కోసం సంపాదించుకోవడం కోసం కానీ, ఫ్యామిలీ రిసీవింగ్ కోసం కానీ ఇవన్నీ చేస్తున్నప్పుడు మీరు ఇలా మాత్రం కరెక్ట్ కాదు కదా. సో అది క్లారిఫికేషన్ కోసం నేను ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే aghori విషయం దయచేసి ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసేటప్పుడు దయచేసి ట్రాన్స్జెండర్ పదం వాడకండి. వర్షిని గురించి aghori గురించి మీరు మాట్లాడేటప్పుడు సో వాళ్ళిద్దరూ ఇష్టంగా పోయారు కాబట్టి మనం ఏం మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. ఈ aghori టాపిక్ అనే విషయం పక్కన పడేసి మనకు సోషల్ మీడియాలో చాలా వరకు విషయాలు బయట మాట్లాడండి, అవి మాట్లాడండి, ఇవి కాకుండా అని చెప్పేసి అని చెప్తున్నాను. అండ్ నేను ఈ వీడియో ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఒకటి, నాకు క్లారిఫికేషన్గా నేను ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను. వాళ్ళ పెళ్ళి అనేది చట్టబద్ధంగా చెల్లదు అని చెప్పేసి అని నిర్ధారించడం జరిగింది. అది తెలుసుకోవడం జరిగింది. దాని గురించి మీ క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో తీయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ భార్యకే వాడు ఏం చెప్పినప్పుడు సెకండ్ మ్యారేజ్ ఎలా అవుతుంది అని చెప్పేసి అనేసి చాలామంది మాట్లాడుతున్నారు. అసలు ఈ పెళ్ళి అనేది ఎలా చట్టబద్ధం అవుతుందో మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే తను లెస్బియన్స్ గురించి మాట్లాడింది కాబట్టి మేమిద్దరం లెస్బియన్స్ అది ఇది అని చెప్పేసి అని. aghori అసలు జెండర్ని ఎక్కడ ఓపెన్ అప్ అవ్వట్లేనప్పుడు లెస్బియన్ నువ్వు ఎలా టెలికాస్ట్ చేస్తావమ్మా నువ్వు వర్షిని, చెప్పు ఒకసారి. సో aghori ఎక్కడ చెప్పట్లే కదా నేను ట్రాన్స్ అని చెప్పేసి అనేసి. సో తన జెండర్ తనే చెప్పుకోవట్లేదు, నేను ఒక మనిషిని అని చెప్తున్నాడు, నువ్వెలా లెస్బియన్ అని చెప్పేసి అంటావు? సో అది నువ్వు ఓపెన్ అప్ అయి నువ్వు చెప్పుకున్నావు, దానికి మేమేం అది ఏం చెప్పట్లేదు. అండ్ దయచేసి వాళ్ళ పేరెంట్స్ గురించి కూడా కొంచెం ఆలోచించండి. అండ్ ఆ అమ్మాయి తెలివిగా పక్కా ప్లాన్తో కథనంగా అన్నిటికీ ముందుకెళ్తుంది వర్షిణి అమ్మాయి. ఆల్రెడీ aghori ఉత్తరాఖండ్ సైడ్ వచ్చేసేమో అనుకుంటా, అటు సైడ్ పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్పేసి అని వార్తలు వస్తున్నాయి. వాటి విషయాలు అయితే మనకేం తెలియదు మనకు. సో వాడైతే పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండడని చెప్పేసి చాలామంది అంటున్నారు. సో మేబీ లక్ అంటే ఒకవేళ దొరికితే కనుక వర్షిని సేఫ్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ అవుట్ చేస్తే చాలా బాగుంటుంది. ఆమెని సైకాలజిస్ట్కి చూపిస్తే చాలా బాగుంటుంది. అండ్ ఆమెకి మెంటల్గా ఆమె మెంటల్ కౌన్సిలింగ్ చాలా అవసరం ఆ అమ్మాయికి. సో అవి కూడా చేపిస్తే బాగుంటుందని చెప్పేసి అంటున్నాము. అండ్ అది నా రిక్వెస్ట్ ఒకటి. అండ్ వీళ్ళ గురించి మనం ఇంతకంటే మించి ఇంకెక్కువ ఏం మాట్లాడుకోలేము మనం, ఎందుకంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. ఒక యూట్యూబ్లో ఒక కాలమే వచ్చేసింది aghori అని చెప్పేసి అనేసి. సో నిజంగా చెప్తున్నాను నేను, ఇదంతా కూడా మనకు టైం వేస్ట్ మనం aghori గురించి మాట్లాడము. మన పని ఏందో మనం ముందు కొనసాగిద్దాము. సోషల్ మీడియా చూపించాల్సిన చాలా చాలా విషయాలు ఉన్నాయి, చాలా వార్తలు ఉన్నాయి చూపించడానికి. అన్యాయం జరిగే చోట చాలా మందికి మనం హెల్ప్ఫుల్గా ఉండాలి కాబట్టి మనం అందరూ అన్ని విషయాలు తెలియచేద్దాం. అండ్ నేను ఈ వీడియోలో కొంచెం తక్కువగానే మాట్లాడి ఉండొచ్చు, ఎందుకంటే చాలామంది నాకు పాజిటివ్గా నాకు కామెంట్స్ చేసి చాలామంది సపోర్ట్ చేశారు. ఎందుకంటే aghori మాకు సంబంధించిన వ్యక్తి కాదు కాబట్టి నేను మీకు అందరికి చెప్తున్నాను. సో దయచేసి మరొకసారి సోషల్ మీడియా ప్రతినిధులు అందరికీ రిక్వెస్ట్ చేసి జోడించి చెప్తున్నాను, aghori ట్రాన్స్ అనే పదం వాడి దయచేసి మా మనసుని మా మనోభావాలు దెబ్బ కొట్టకండి. ఎందుకంటే aghori వాడు నకిలీ aghori అని మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో వాడు చెప్పే మాట కూడా ఎవరు కూడా నమ్మకండి. వాడికి వాడు నేను ట్రాన్స్ అన్నప్పుడు మనమందరం కలిసి మాట్లాడదాము. అండ్ చాలామంది నకిలీ aghori అని చెప్పి చాలామంది వీడియోస్ చేస్తున్నారు. నిజమే, వాడు నకిలీ aghori, నేను కూడా చేశాను కాబట్టి చెప్తున్నాను, వాడు ఒక నకిలీ aghori. ఆ నకిలీ aghori గురించి మనం చర్చలు పెట్టడం చాలా వరకు వేస్ట్, మన టైం అంతా వృధా చేసుకుంటున్నాం. కాబట్టి వాడితో ఉన్న అమ్మాయికి మనం న్యాయం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. అండ్ నిజమైన అఘోరీలు అయితే ఎవరైతే ఉన్నారో కొంతమంది ముందుకు రావాలి. ఎందుకంటే ఇట్లాంటి అఘోరితత్వం పైన తప్పుడు ప్రచారం జరుగుతుంది కాబట్టి నిజమైన అఘోరీలు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళకి కొన్ని వీడియో షేర్ చేసి ఇలాంటి తప్పుడు ప్రచారం జరుగుతున్నాయి కాబట్టి ఈ నకిలీ aghori పైన తొందరలో యాక్షన్ తీసుకోవాలి. అఘోరితత్వంలో ఉన్న వాళ్ళు నిజమైన అఘోరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ అసలు అఘోరులు పెళ్ళిళ్ళు కూడా చేసుకోరంట. అఘోరతత్వంలో ఇలాంటిది అసలు ఉండనే ఉండదండి. అది కూడా క్లారిఫికేషన్ కనుక్కున్నాను. అఘోరీలకు అసలు పెళ్ళిళ్ళే అవ్వమంట. సో ఇది పెళ్ళి ఎలా నిజమవుతుందని మనమందరం అనుకుంటాము. సో వాళ్ళు ఏ జెండర్ అని చెప్పుకున్నా సరే వీళ్ళ మ్యారేజ్ అయితే యాక్సెప్టబుల్ కాదు. So thank you so much మీ అందరికీ. అండ్ ఇప్పటివరకు నా వీడియోని చూసినందుకు, ఎవరైనా నా వీడియోస్ కనుక మళ్ళీ ఇంకా ఏమైనా చూడాలనుకుంటే మన ఛానల్ చెక్ చేయండి. అండ్ మన Itsme Sneha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. సో ప్రతి ఒక్కరం కూడా మనం సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నాము. కానీ ఇలాంటి మాటలు విని ఇలాంటి నకిలీ వాళ్ళ మాటలు విని మనం ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. చాలామంది ఎంతోమంది పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు హిందూ ధర్మంలో ఉంటూ సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్న చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళ మాటలు విని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much. నేను మీ స్నేహ.